అమలాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు నాలుగు కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. అమలాపురంలో ట్రాఫిక్ సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో జిల్లా కేంద్రమైన అమలాపురాన్ని కాకినాడ, రాజమండ్రిని మించి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎంపీ హరీష్ మాధుర్ బాలయోగితో కలిసి కూటమి నాయకులు చక్కటి ఆలోచనతో ముందుకు వెళుతున్నామని, అందులో భాగంగా ఈదరపల్లిలో ఉన్న బ్రిడ్జి నిర్మాణం శంకుస్థాపన చేసినందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఐదు సంవత్సరాలలో మొత్తం ఏడు బ్రిడ్జిల నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో తీర్మానం చేశామన్నారు. ఇప్పటికే రెండు బ్రిడ్జిల నిర్మాణం శంకుస్థాపన చేశామని, అభివృద్ధికి ఆటంకపరచకుండా అమలాపురం నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ సహకరించాలని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కె మాధవి, రాష్ట్ర నాయకులు మెట్ల రమణబాబు, పెచ్చెట్టి చంద్రమౌళి, చిక్కాల గణేష్, కల్వకొలను తాతాజీ, అడబాల సత్యనారాయణ, నల్లా పవన్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతవరకు ఉన్న సమస్య ఏంటంటే ఎంక్రోచ్మెంట్స్ అయినా లేకపోతే ఇక్కడ ఉన్న స్థానిక ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ట్రాఫిక్ సమస్య వల్ల చాలా మంది వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని పరిష్కారం గురించి ఈ రోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇందులో చాలా మంది కూడా కొన్ని ప్రజలు ఇబ్బంది పడవచ్చు. ఇవే కాకుండా national highway two one six లోని కూడా, అలాగే రైల్వే లైన్ ప్రాజెక్ట్ లోనైనా కూడా మేము అందరినీ కూడా ఒకటే తెలియజేసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించదు, మీతో అండగా ఉంటుంది. మీకు ఎక్కడన్నా ఇందులోని మీ మీ ఆస్తి ఏదైనా ఇబ్బంది కలిగినా సరే దాన్ని ఏ విధంగా ఆదుకోవాలనేది పరిస్థితి కూడా ఉంటుందని కూడా వాళ్ళందరికీ తెలియజేసుకున్నా. ఈ రోజు మేము ఈ అమలాపురం హెడ్ క్వార్టర్స్ ని ఒక అభివృద్ధి వైపు నడిపించాలని, ఇక్కడ ఉన్న ప్రతి సమస్యకి పరిష్కారం చూపించాలని చెప్పి ఈ నిర్ణయాలు తీసుకున్నాం. అదే విధంగా ప్రజల్ని కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకూడదు, ఆ విధంగా వాళ్ళని కూడా అందరినీ కూడా ఆదుకుంటామని కూడా తెలియజేసుకున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో, ఆయన నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కలెక్టర్ గారు, సిఎస్ఆర్, ఎన్ఆర్జీఎస్ అన్ని డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి అమలాపురం పట్టణానికి ట్రాఫిక్ సమస్యను తగ్గించి జిల్లా హెడ్ క్వార్టర్కి అంగులు అద్దడానికి రోజు అతి ప్రాముఖ్యమైనటువంటి రెండు బ్రిడ్జిల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన ద్వారా మేము చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటే అప్పుడు మాత్రమే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, కనీస మౌలిక సదుపాయాలు కానీ ప్రజల ఇబ్బందులు కానీ తొలగించగలిగే కష్టపడి పనిచేసే ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అమలాపురం నియోజకవర్గ ప్రజలకు కానీ, జిల్లా వ్యాప్తంగా జిల్లా పనుల మీద కలెక్టరేట్కి, ఎస్పీ ఆఫీస్కి, వివిధ ఆఫీసులకు వచ్చే జిల్లా ప్రజలకు కానీ ట్రాఫిక్ విషయంలో అన్ని విధాలుగా సౌఖ్యంగా ఉండడానికి వేళ ఈ నిర్ణయం తీసుకోవడం, శంకుస్థాపన చేయడం చాలా గర్వంగా ఉందని తెలియజేసుకుంటూ, ముందు ముందు చంద్రబాబు గారి నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారితో కలిసి, బీజేపీతో కలిసి భవిష్యత్తులో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం జిల్లా కేంద్రాన్ని అన్ని హంగులతో అభివృద్ధి చేయబోతున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.